హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. ఈరోజు మనం పది నిమిషాలలో అయిపోయే leman rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈజీగా ఉంటుందండి. దానికోసం టూ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను నేను. అన్నం వండేసి చల్లార్చి పక్కన పెట్టుకోవాలి. రెండు నిమ్మకాయల రసం తీసుకోవాలి. చల్లార్చిన అన్నంలోకి నిమ్మకాయల రసం యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టేసి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఒక టేబుల్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయినాక ఒక టేబుల్ స్పూన్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, పోపు దినుసులు కూడా అందులో వేసుకోవాలి. అంతా మంచి కలిసేటట్టు కలుపుకోవాలి. మినపప్పు కూడా అందులో యాడ్ చేయాలి. మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా పడుతుందండి ఇందులో. ఒక ఎండుమిర్చి వేసుకున్నాను నేను. ఒకటిన్నర స్పూన్ సాల్ట్ పడుతుందండి ఈ రైస్కి. ఒక హాఫ్ స్పూన్ ఏమో పసుపు పడుతుంది. కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. పల్లీలు, మినపప్పు, పోపు దినుసులు అన్నీ మంచిగా ఫ్రై అయ్యే వరకు మంట సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. దానికోసం మనం వండి చల్లార్చిన అన్నాన్ని అందులో యాడ్ చేసుకోవాలి. అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. లెమన్ రైసే కదా అని అనుకోకండి, చాలా బాగుంటుంది. నా రెసిపీస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి.